ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ వెజిటబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి సూర్యోస్మిత అండి ఎలా ఉన్నారు సూపర్ అసలు అడగొద్ది క్వశ్చన్ నేను మిమ్మల్ని మీ దగ్గర నుంచి ఆ టిప్స్ తీసుకొని మేము ఫాలో అయ్యి మేము కూడా అలా ఉండాలి తప్ప మిమ్మల్ని అడగనే అడగకూడదు అసలు అంటే ఇప్పుడు ఒక మనిషిని పలకరించడానికి ఒక మంచిది అంటే ఎలా ఉన్నారు అనేది పలకరింపుగా కానీ కనిపిస్తూ ఉంటాను నా నోటి నుంచి వచ్చేది ఎప్పుడు కూడా సూపరే అవును అంటే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అనేది కనిపిస్తూ ఉంటాను టాపిక్ ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు మనకు ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు అంటారు మరి ప్రత్యేకించి సూర్య భగవాను ఆరాధించాలి అని అంటే సప్తమి రోజు ఆరాధిస్తుంటారు అని చెప్పి అంటుంటా అంటే ప్రతి ఆదివారాలు ఆయనకు చేయాల్సిన విధి విధానాలు చేస్తున్నా ప్రత్యేకించి ఆదివారం సప్తమి కూడుకున్న రోజు కనుక వస్తే సప్తమి అని చెప్పి ఆ రోజు సూర్యుని ఆరాధించాలని చెప్పి చెప్తూ ఉంటారు మరి ఈ మా మార్గశిర మాసంలో వచ్చే సప్తమికి మనం ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే ఆయన అనుగ్రహం అనేది మనందరిపైన ఉంటుందంటారు మార్గశిర మాసం ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ధనుర్మాసం కూడా మన పదహారో తారీఖున సంక్రమణం జరిగింది అంటే అంటే ప్రతి నెలకి కూడా మనకి రెండు మాసాలు ఉంటాయి ఒకటి చంద్రమానాన్ని అనుసరించి ఇంకొకటి సౌరమానాన్ని సూర్య సంచారాన్ని బట్టి ఇవి రెండు జరుగుతుంటాయి ఇక్కడ అంటే మిగతా మాసాలకు ఎలా ఉన్నా ధనుర్ సంక్రమణం జరిగిన తర్వాత నెలగంట పట్టడం ధనుర్మాసము అనేది కూడా ఉంటుంది ఇక్కడ సూర్యుడిని ఆయన పేరు విష్ణువు ఈ మాసంలో మా రాశిలో సంచారం చేసే సమయంలో ఆయన్ని సూర్యుడిని విష్ణువుగా అంటే వ్యాప్తి చెందేవాడుగా ఆరాధిస్తూ ఓకే చాలా విశేషం అంటే మార్గ మాగానం మార్గశీర్షం విశేషం విష్ణు విష్ణు ప్రీతి సహజంగానే ఆయన విష్ణు ఇందులో సూర్యుడు ఆ నామధం కూడా అయింది అంటే సహజంగా యావత్ ప్రపంచము మనకి మిగతాప్పుడు విష్ణుమూర్తి ఎలా ఉంటాడమ్మా విష్ణుమూర్తిని నేను అడిగాను మిమ్మల్ని విష్ణుమూర్తి ఎలా ఉంటాడు తల్లి అంటే ఏం చెప్తారు వర్ణన పాంపైన పడుకొని ఉంటారు అలా ఉంటారు లేదు మీకు దర్శనం ఇస్తున్నారు ఎలా ఇస్తారు అష్టభుజాలతోటి శంకు చక్రాలతో కిరీటం తోటి ఆయన మీకు దర్శనం విష్ణుమూర్తి అనగానే మనకు గుర్తొచ్చేది కదా ఇప్పుడు అది అలంకార ప్రాయంగా మనం మాట్లాడుకుందాం చూపించగలవా విష్ణుమూర్తిని ఇప్పుడు ఎవరు ఏ దేవుని కూడా ఇక్కడ మనం సూర్యుని చూడగలవా చూడగలం చూపించగలవా చూపిస్తాం కదా అంటే ప్రత్యక్షంగా మనకి కనిపించే దైవం బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం ఆయనే సర్వము సూర్యమయమే ఓకే సూర్యుడితోటే మన జీవితం అంటే ఇప్పుడు మీరు ఏదో ఆదివారం ఆయన ఆరాధిస్తాం లేకపోతే సప్తమి ఆదివారం వస్తే భాను సప్తమిగా ఆరాధిస్తాం నిజంగా భారతదేశంలో పుట్టిన అందరం సూర్య ఆరాధ కులమే సూర్యుని ఉపాసించే వాళ్ళమే ఫాలో అయ్యే వాళ్ళమే కాకపోతే అందరం కృతజ్ఞులు కృతజ్ఞత లేని వాళ్ళు కృతజ్ఞత అంటే ఏంటో తెలుసు కదా మీకు థ్యాంక్స్ చెప్పడం అంతే ఇప్పుడు అది చెప్పడానికి సమయం లేదు కాబట్టి కృతజ్ఞత లోపిస్తే ఏమొస్తాయి వస్తాయి ఇప్పుడు ఒక మంచి పని చేసేవమ్మా అహంభావం ఎందుకు థ్యాంక్స్ చెప్పాలి అని ఇది ఉన్నాను చేసావు నెక్స్ట్ డే కూడా చేసావు తర్వాత కూడా చేసావు నా అహంకారంతో నేను నేను నీకు రెస్పాండ్ ఇవ్వట్లేదు అప్పుడు ఏం చేస్తావు ఇవ్వటం మానేస్తావు అంతే ఇప్పుడు సూర్యుడి విషయంలో మనం చేస్తున్నది అదే కానీ అంటే ఇక్కడ నువ్వేంటంటే నీ ధర్మం ప్రకారం మానేలేదు ఇస్తూనే ఉన్నావు కానీ నేను థ్యాంక్స్ చెప్పడం లేదు అంటే నువ్వు ఇచ్చేటప్పుడు ఆనందంతో కాకుండా బాధ్యత వృత్తి ధర్మంగా చేస్తావు అంతే ఆయన తన ధర్మం ప్రకారం సూర్యోదయం సూర్యాస్తమయం చేసుకుంటూ వెళ్ళిపోతాడు కృతజ్ఞత చెబితే నువ్వు ఇస్తున్నావు సంతోషిస్తాడు మన వృత్తి ధర్మం ప్రకారం నువ్వు నాకు ఇస్తూ ఉన్నావు నేను థ్యాంక్స్ చెప్పాను అనుకో మన ఇద్దరి మధ్య సత్సంబంధాలు బాగుంటాయి ఒకవేళ అవకాశం ఉంది ఇవి వాళ్ళు వందిస్తున్నావు కొంచెం ఎక్కడో అవకాశం ఉంది ఇంకొక పది ఎక్కువ ఇస్తావు కృతజ్ఞత చెప్తున్నా వీడికి అహంకారం ఎక్కువ వీడికి రెగ్యులర్ గా మనం చేసే పని చేస్తున్నా వీడి దానికి తిరిగి ఓట్లేదు కాబట్టి వీడికి ఎందుకు ఇవ్వాలి ఇంకోటి ఎవరికన్నా ఇద్దాం ఎవడైతే ఇక్కడ సూర్యుడి విషయంలో అదే జరుగుతుంది కానీ ఇప్పుడు మనుషుల వరకు ఓకే ఇదంతా కృతజ్ఞత తెలుపుకోవడము సారీలు చెప్పుకోవడము థ్యాంక్స్ చెప్పుకోవడం కానీ భగవంతులు కూడా అలా ఆశిస్తారా అమ్మ భగవంతుడు ఎప్పుడు కూడా ఏది ఆశించడమ్మా అంటే ఇక్కడ ఆశించడం అంటే ఏంటి సూర్యుడు కృతజ్ఞత తెలియచేయటం అంటే కృతజ్ఞత తెలియచేయటం అంటే మనం ఏమైనా ఫ్లైట్ వేసుకునే దగ్గరికి టిఫిన్ పెట్టి వస్తాం లేదు కాదు కదా అంటే బయటకు వచ్చి సూర్యోదయ సమయంలో ఆయన వస్తున్న సమయంలో ఆయనకు ఎదురుగుండా నిలబడి థ్యాంక్స్ చెప్తాం ఇక్కడ ఈ థ్యాంక్స్ చెప్పేటప్పుడు ఆయన ఖాళీ ఊరుకుంటాడా మళ్ళీ ఇచ్చేస్తాడు ఇది చెయ్యమంది అంటే కృతజ్ఞత చూపించాలి ఆయన నువ్వు చూపించినా చూపించకపోయినా నువ్వు గాలి నువ్వు చూసేటువంటి వస్తువు నువ్వు తినే ఆహారం ఏ టు జెడ్ ఆయన ఇస్తున్నాడు కదా ఇస్తున్నాడు నువ్వు నువ్వు థ్యాంక్స్ చెప్పట్లేదు నీకు సమయం దొరకట్లేదు అని వదిలేస్తాడు ఇది చెప్పకపోవడం వల్ల ఏమవుతుంది బద్దకించి ఎనిమిది గంటల దాకా పడుకుని లేట్గా లేసి అగులో బగులో పరిగెట్టుకుంటూ వెళ్ళి వర్క్ ఫినిష్ చేసుకుని నైట్ లేట్ గా ఇంటికి వచ్చి ఏదో నాలుగు మెతుకులు పడుకుని ఇది నీ జీవితం ఇలా అయిపోయిన తర్వాత లేవడానికి అవకాశం లేని స్థితిలో మంచంలో ఉంటూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఇది కృతజ్ఞత చూపించడానికి సమయం లేకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్య కోరి మనం తెచ్చుకున్నది ఇంకా కృతజ్ఞత చూపించడం వల్ల ఏమొచ్చింది ఏదైతే ఇస్తామో దాని పదింతలు పొందుతాం ఇక్కడ అంటే మిగతా పక్కన పెడితే ఆయన లోక బాంధవుడు రక్షకుడు ఆయన నువ్వు థ్యాంక్స్ చెప్పిన చెప్పకపోయినా మల్లె పువ్వు మీద తన పరిమిళాలను ఎలా అయితే వెదజోల్కుంటూ వెళ్తాడో మృత కళేభరం మీద కూడా ఆయన అదే కిరణాలు ఉంటాయి తారతమ్యం ఏమీ చూపించు ఆయన విషయంలో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే బ్రిటిషర్స్ భారతదేశం ప్రవేశించి భారతీయుల్ని ఎలా వసపరుచుకోవాలి మన సంపద శక్తి ఏంటి అని ఆలోచించి పనిన కుట్రలో భాగంగా మనం దాంట్లో ఇరుక్కుపోయి ఉన్నాం సూర్య ఆరాధనలు ఇది ఇప్పటిది కదమ్మా కొన్ని వేల సంవత్సరాల క్రితం మయాన్ సమ సివిలైజేషన్ అంతకు పూర్వం కూడా ఉంది కొన్ని వేల సంవత్సరాలు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలోనే తక్కువేమో మీకు యూరోప్ కంట్రీ కంట్రీ కొన్ని వేల సూర్య దేవాలయాలు మయాన్ సివిలైజేషన్ అందరూ సూర్య ఆరాధకులే మీకు అదిత్య స్తోత్రంలో ఉంటుంది బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు ఇంద్రుడు స్కందుడు బ్రహ్మ వీళ్ళందరూ అంటే దేవతలు రాక్షసులు యక్షులు గంధర్వులు అందరూ ఆరాధించే ఏకైక ఆత్మ పరమాత్మ స్వరూపం ఎవరు సూర్యుడే ఓకే ఈ కాదనగలరా కాదలగనవా లేదు ఆయన అంటే చేస్తలుడికి సాయంత్రం వరకు కష్టపడి అన్ని అన్ని చేస్త్రులు పడుకున్నాం చీకర రేపొద్దుట తెలవారలేదమ్మా వెలుతురు రాల ఏంటి పరిస్థితి ఆగిపోయినట్టే ఒక వారం రోజులు జరిగింది ఒక మూడు రోజులు నాలుగు రోజులు ముసురు పట్టి వర్షం పడుతుంటేనే ఎప్పుడొస్తావయ్యా బాబు అని ఎదురు ఎదురు చూస్తూ ఉంటాడు తెలుసు కానీ అంటే ఆయన రావడం జరిగింది ఆయనకి మనకి మధ్యలో మేఘాలు అడ్డు వచ్చి వర్షం పడడం వల్ల బ్యాక్టీరియా పెరిగిపోయింది ఒక వారం పది రోజులు అసలు సూర్యరశ్మి పడలా వర్షం పడుతూనే ఉంది ఆ చెమ్మకి సర్వనాశనం అయిపోతాం ఇక్కడ విశేషంగా సూర్యుని అంటే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని ఆయన ఒక మూర్తి కాదు ఆయన స్పర్శించవచ్చు దర్శించవచ్చు ఆయనతో ప్రేమగా తా తారతమ్యాన్ని లేకుండా తాదాప్యమైనటువంటి దీక్షతో ఆయన అనుభవించవచ్చు ఆయన ఒక్కడ దగ్గర అది సాధ్యం సూర్యుడి దగ్గర అందుకని దానికి విశేషంగా అంటే సూర్యోపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విశేషమైనటువంటి పర్వదినం ఆదివారము సప్తమే తిథితో వస్తే అది యోగం అని చెప్పేసి అని ఈ రోజు విశేషంగా ఆయన చేస్తూ ఉంటాం ఇప్పుడు నేను సూర్య ప్రేమికుడుగా నేను ఒక నాలుగు నెలలుగా మహాసౌర యాగాన్ని చేస్తున్నాను ప్రతినిత్యం కూడా సౌరహోమం చేసుకుంటున్నాను భాద్రపద మాసంలో మొదలు పెట్టాం భాద్రపదం ఆశీర్షం కార్తీకం మార్గశీర్షం రేపు వచ్చేది పుష్యమాసం పుష్యమం తర్వాత మాఘమాసం అప్పటికే ఒక ఆరు నెలల దీక్ష నాకు ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆయన ఇక్కడ ఇది ధనుర్మాసం కాబట్టి సంక్రమణం జరుగుతుంది కాబట్టి రేపు వచ్చే ఆదివారం మహాసౌర హోమం చేసి ఉదయం ఆయనకి లోక లోక కళ్యాణ కారకుడు ఆయన అందుకని ఆయనకి కళ్యాణం నిర్వర్తిస్తున్నాను పద్ సౌజ్ఞా పద్మినీ సమేత సూర్యనారాయణ స్వామికి కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నాను అంటే నాకు ఆయన మీద ఉన్నటువంటి ప్రీతితో ఆయన నేను తండ్రిగా భావిస్తాను కొడుకుగా నా కర్తవ్యం ఆయన ఆయనకి పెళ్లి చేసే గొప్పవాళ్ళం కాదు ఇది శాంతి శాంతి కళ్యాణం అంటాం అంటే ఆయన శాంతిస్తే ఆయన అందరినీ సమానంగా చూస్తారు అంటే లేకపోతే చూడరా కాదు కృతజ్ఞత తెలియజేయడానికి ఒక అవకాశం అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు పాలు బెల్లం పరమాండం బియ్యం తోటి అన్నాన్ని ఉండి ఆయనకి నివేదిస్తారు ఆయన బాగా ఇష్టం పరమాండం ఎందుకంటే మరి నేను ఇంకా రీసెర్చ్ లో ఉన్నాను ఆయనకి పళ్ళు ఉండవు అంటారు అందుకని మెత్తని పదార్థం పెట్టాలి అంటే మనకు ఒక ఇది ఉంటుంది సూర్యోదయం తర్వాత పళ్ళు తోమితే ఆయన ఎక్కిరించినట్టు అవుతుంది అంటే ఆయనకి లేవు కదా అందుకని సూర్యోదయం తర్వాత పళ్ళు తోమకూడదు సూర్యోదయ పూర్వమే పళ్ళు తోమేయాలి అంటే దానికి సైంటిఫిక్ రీజన్ వేరే ఉంటుంది అమ్మా ఆఫ్టర్ సన్ రైజ్ మీరు ఏదైనా పళ్ళు తోమటం ఇలాంటివి చేస్తే పళ్ళు ఊడిపోతాయి పుచ్చిపళ్ళు అయిపోతాయి ఇప్పుడు డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి మీకు పేట్స్ లాంటి గోడలు బద్దలు కొట్టుకుని వస్తారు గోడలు మీ పేస్ట్ లో ఉప్పు ఉందా చింతపండు ఉందా అని అడుగుతారు ఎవరు కూడా బిఫోర్ సన్ రైజ్ పడుదోవ్వాలని అంటే సూర్యుడికి మన దేహానికి ఏదో సంబంధం ఉంది సైంటిఫిక్ సంబంధం ఉంది అందుకని ఆఫ్టర్ సన్ రైజ్ మనం పడుదోగకూడదు ఇంకొకటి సూర్యుడికి ఎదురుగుండ అంటే మనకు తూర్పును ఉదయిస్తున్నాడు అనుకోండి ఆయనకి అభిముఖంగా మూత్ర విసర్జన చేయకూడదు అంటే అవి దోషాలు దానివల్ల ఆ గ్రావిటీ ఎనర్జీస్ లో ఇబ్బందులు వస్తాయి ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్ ఇవి చేయడం వల్ల ఆఫ్టర్ సన్ రైజ్ పళ్ళు తోమితే పళ్ళు డెలికేట్ అయిపోతాయి ఓకే ఆఫ్టర్ సన్ రైజ్ కానీ అంటే సూర్యుడికి సూర్యుడి వైపు తిరిగి మూత్ర విసర్జన చేస్తే అదొక దోషం మన పోస్టర్ పోస్టార్జ్మెంట్ కావచ్చు కిడ్నీలు స్టోన్స్ కావచ్చు లేకపోతే కిడ్నీలు డ్యామేజ్ అయిపో ఇలాంటివన్నీ అసలు అంటే నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు దోషం ఇప్పుడు డయాలసిస్లు ఈ సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి వీటిలన్నిటికీ కారణం ఏంటంటే ఇదే కారణం నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు అది తూర్పుకి తిరిగి చేయకూడదు గ్రావిటీ ఫోర్స్ ఎనర్జీస్ పనిచేస్తాయి ఇవన్నీ ఏంటంటే సూర్యుడిని అనుసంధానం చేస్తూ నేను నా రీసెర్చ్ లో సన్ వర్షిప్ యాన్సెంట్ ఇండియన్స్ అంటే భారతీయులు ఎంత గొప్పగా సూర్యుడిని ఆరాధించారు ఎంత అభ్యున్నతిని పొందారు అత్యుత్తమైనటువంటి విలువైన వస్తువు చెప్పకటి సృష్టిలో బాగా విలువైంది ఇది ఉంటే ఇక నా జీవితం ధన్యు ఇక కొన్ని తరాలు సంవత్సరాలు వేల సంవత్సరాలు కూడా బతికేయచ్చు అనేది ఒక విలువైన వస్తువు చెప్పు ఏముందండి అలా మనకి డబ్బు కదమ్మా డబ్బు కూడా దానికన్నా విలువైంది బంగారం బంగారం ఏదో ఒక టన్నులు టన్నులు ఇంట్లో పెట్టుకుంటూ అమ్ముకుంటూ బతికేచ్చు కదా ఇలా ఇంకా ఉన్నాయ మనులు మాణిక్యూ రత్నాలు సమంతకమణి అనే ఒక మణి ఉందా కొన్ని వందల బావురు పెడుతూనే ఉంటది అంత విలువైన వస్తువుని సత్రాదీచుకు ఇచ్చింది ఎవరు సూర్యుడే ధర్మరాజు రాజ్యాన్ని కోల్పోయి అరణ్యవాసం వెళ్ళిపోతుంటే జనం అందరం కూడా వస్తూ ఉంటారు ఆయన మేము బతకడమే కష్టం మీరు ఏదో ఇక్కడ ఏదో ఉందంటారు కదా అశ్వథామక్ అయి ఉండొచ్చు ఇంకా అది ఎక్కడుందో తెలియదు ధర్మరాజుకి రాజ్యం వెళ్లి అరణ్యవాసం చేయాల్సి వచ్చింది పద్నాలుగు ఏళ్ళు అప్పుడు ఆయన తన ఫ్యామిలీతో వెళ్తూ ఉంటారు కానీ ఆయన లేని రాజ్యంలో మేము ఉండలేము ప్రజలందరూ కూడా మేము వస్తా ఉంటారు మేము తినడానికి ఏదో ఆకుల అలములు కందమూలాలు తిని బతికేస్తాము మిమ్మల్ని అందరిని నేనెక్కడ పోషించను అంటే రాజు తత్వం అది అని అన్నప్పుడు ఆయన గురువులు చెప్తారు సూర్యుని ఉపాసించు దారి ఆయన చూపిస్తాడు అంటే సూర్యోపాసన చేస్తే అక్షయ ఓకే సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి వస్తువులు ఇంతకన్నా విలువైన వస్తువులు ఇంకా ఉన్నాయా ఆ విలువైన వస్తువులు ఇచ్చింది ఎవరు సూర్య సూర్యోపాసన చేస్తే అక్షయ పాత్ర క్షయము శక్తిని ఇస్తాడు శమంతకమణి అంతటి విలువైనటువంటి బంగారాన్నే తయారు చేసే శక్తిని ఆయన ఇస్తాడు ఓకే ఓకే అప్పుడేమో ఆ పాత్ర రూపంలో వస్తువుల రూపంలో ఇప్పుడు ఈ కలియుగంలో శక్తి రూపంలో ఆరోగ్యం ఆరోగ్యమే ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం ఆరోగ్యం ఇప్పుడు అనారోగ్య సమస్యలు చుట్టూ ముట్టేస్తున్నాయి మీ వల్ల కావట్ల డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చెప్తారు విటమిన్ డి కంపల్సరీ కావాలి కావాలి సూర్యుని ఆరోధించండి ఫ్రీగా ఇస్తున్నాడు ఆయన మనం డబ్బాలో వేసి క్యాప్సిల్ తయారు చేసి సీసాల్లో పెట్టి కొనుక్కుని ఏడిసి నో డౌట్ అవి పని ఎందుకంటే సూర్యుడికి అభిముఖంగా ఉండి స్వీకరణ చేస్తే అప్పుడు మీరు ఏ మెడిసిన్స్ వేసుకున్నా చాలా ఇంపార్టెంట్ మీరు బయట నుంచి ఇస్తే బాడీ యాక్సెప్ట్ చేయదు అది ప్రాసెస్ గెంటేస్తుంది అదే సన్ రైస్ నుంచి స్వీకరిస్తే తీసుకుని అది తయారు చేసుకుంటుంది విటమిన్ డిగా మారుస్తుంది అది ఒక కిరణాన్ని తీసుకుంది కిరణంలో ఉండేటువంటి పోషకాలు విటమిన్ డికి కావాల్సిన పోషకాలు ఉంటాయి నువ్వెవడో తయారు చేసి బయట సీసాలో పెట్టినాక ఇవ్వడానికి శరీరం అంటది విటమిన్ డి వేసుకుంటే మంచిదమ్మా ఎంతకాలం వేసుకుంటావు జీవితాంతం వేసుకుంటావా వస్తావు కదా ఫ్రీగా ఇస్తాడు కదా ఆయన పొద్దుటే లేచి దండం పెట్టుకోవడానికి ఏమొచ్చింది అదే కష్టం కదా మాకు మారండి కష్టమే కానీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది సూర్య ఆరాధన మళ్ళీ ఆ స్థితికి ఏది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా సస్యశ్యామలు అది మళ్ళీ జరుగుద్దమ్మా ఒక పది పదిహేను ఏళ్ళు చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోతాం మనం కష్టాలన్నీ చుట్టుముట్టేస్తాయి అప్పుడు మనకు గుర్తు వచ్చేది అందుకని సూర్య ఆరాధన చేసుకోవడానికి సప్తమి ఆదివారం భాను సప్తమి పుష్యమి ఆదివారం పుష్యార్క యోగం ఇలాంటి యోగాలు ఉన్నాయి ఆ తిథుల్లో సూర్య ఆరాధన ప్రతినిత్యం సూర్య ఆరాధన చెయ్యాలి చేసి తీరాలి సంధ్యావందనం చేయాలి అర్ఘ్యప్రదానం చేయాలి ఆయనకి చేతులు జోడించి నమస్కారం చేయాలి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు శివుడు అభిషేక ప్రియుడు సూర్యుడు నమస్కారం నమస్కారం ఇప్పుడు మీరు కూడా మీలో సూర్యుడు ఉంటాడు నమస్కారం పెడతాం అంటే మీలో నేను ఎవరికి పెట్టినాను మీకు కాదు మీలో ఉన్నటువంటి ఆత్మకి ఓకే అందుకని నేను సూర్యోస్మి అంటాను అవును అంటే నాలోనూ సూర్యుడు ఉన్నాడు నీలోనూ సూర్యుడే ఉన్నాడు ఆత్మకి అందుకని ఆత్మా నమస్తే ఓకే అందుకని భాస్కర అంటారు చిన్న నమస్కారం పెట్టలేవా పెట్టచ్చు ఓ పది నిమిషాలు నిలబెడితే అద్భుతమైనటువంటి కిరణకాంతి ఈ నాలుగు వేళ్లలోంచి లోపలికి వెళ్తుంది అన్ని తీసుకో ఈ నాలుగు ఎలా వెళ్తాయి ఈ బటన వేళ్లలోంచి ఆజ్ఞా చక్రంలోకి వెళ్ళిపోతుంది ఇలా పెడితే విశుద్ధులకు వెళ్తుంది ఇలా పెడితే హృదయంలోకి వెళ్తుంది అంటే కొన్ని కొన్ని సింబల్స్ ఉన్నాయి ఇలా పెడతాం ఇలా పెట్టి దీన్ని తీసుకొచ్చి న్యాయలో పెడతాం మరి పూర్వకానికి వెళ్తుంది ఇలా పెడితే సహస్రారంలోకి వెళ్తుంది ఇంత ఈజీగా శక్తినిస్తుంటే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లు చేయించుకొని సెలైన్లు పెట్టించుకుని ఆరోగ్యం కావాలా సూర్య నమస్కారం చేయండి ఐశ్వర్యం కావాలా అక్షయపాత్ర కావాలా సూర్య నమస్కారం అన్నిటికీ మూల ప్రదాత సూర్యుడు ఒక్కడే సర్వం నాలుగు వేదాలు సూర్యుడు గురించి అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పురాణాలు సూర్యుడు గురించి చెప్తే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఓన్లీ ఆ నైవేద్యం ఒక్కటి వండి దేవుడికి నివేదన చేయడంతో పాటు మంత్రం కూడా సూర్యుడికి సంబంధించింది ఏదైనా చెప్పుకునే అవకాశం అద్భుతంగా ఉన్న మంత్రాలన్నీ ఆయన వినమ్మా విష్ణు ఉన్న మంత్రాలన్నీ ఆయన అంటే మంత్రాలు కదా అన్ని శ్లోకాలు మంత్రాలు మనకి అద్భుతమైనటువంటి మంత్రాలు వేదం ఇస్తుంది వేదంలో అద్భుతమైనటువంటి మంత్రాలు ఉన్నాయి అవి మనకి చదివేంత నాలెడ్జ్ లేకపోవచ్చు కానీ ఓం గృణి సూర్య ఆదిత్య ఓం సూర్య ఇంకా కొంచెం ఒప్పుకుంది ఓం హ్రీం హ్రూం హ్రౌం హ్రహ సూర్యాయ సింపుల్ గా ఉంటుంది అంటే ఎంత చేసుకున్నవాడు అంత ఆయన అక్షయ పాత్రని పొందే అంత చేసుకున్నాడు సత్రాజిత్యుడు సమంతకమణిని పొందే అంత చేసుకున్నాడు ఆయన అవసరాలు అలా ఉన్నాయి మనకు ఆరోగ్యం కావాలి చేతుల నోడించి ఓం గురుని సూర్య ఆదిత్య ఓం లేకపోతే ఓం సూర్యాయ నమ అంటే నాకు ఇచ్చినటువంటి స్ఫురణ సూర్య అష్టాక్షరి మంత్రాన్ని ఆయన నాకు ప్రసాదించారు ఓం సూర్య నారాయణాయ ఓం సూర్య నారాయణాయ అష్ట కష్టాల నుంచి మన జాతకంలో ఉన్నటువంటి అష్టము అంటే ఆయుష్ దోషాలను కూడా తొలగించేటువంటి అద్భుతమైన శక్తివంతమయంతమైన మంత్రం సూర్య ఇప్పుడు ఇప్పుడు ఇది ఎవరైనా ఉండాల్సిందేనా నేను అంటే మీరు గురువుగా అంటే ఇప్పుడు మీరు నాకు ఎదురుగా చెప్పారు నేను ఒక గురువుగా భావిస్తాను నేను చేసుకోవచ్చు ఇప్పుడు వీడియోలో చూసే వాళ్ళకు మీరు ఎదురుగా ఉండి అలా చెప్పట్లేదు కదా ఆయన ఎదురుగానే ఉన్నాడు రిప్రజెంటేటివ్ నేను గురువుని కాదు ఒరిజినల్ గా నన్ను పనికి పెట్టుకున్న పనివాడిని ఆయన పనివాడిని ఆయన నన్ను బాగా చూసుకుంటున్నాడు ఆయన విషయాలు చెప్పమన్నాడు మీరు ఆయన నిలబడి విక్రమతి చెప్పాడు ఓం సూర్య ఆయన వినండి ఆయనలోంచి వస్తే ఆయన నాకు వినిపించేలా చెప్పాడు మామూలుగా మా ఓం నమో నారాయణ అష్టాక్షరి ఇది నాకు ఆయన ఇచ్చారు సూర్య సూర్య అష్టాక్షరి ఆయన ఇచ్చాడు కనిపిస్తున్నాడు కదా అలా చూసి సూర్య నారాయణాయ అని చెవి పెట్టండి వినబడుతుంది ఆయన ఆయన ఇస్తారు అంటే కొన్ని కొన్ని నాటికి శ్రీ విద్యా ఉపాసనలు కొన్ని మంత్రాలు ఉంటాయి ఉపాసనలు ఉంటాయి అవి గురువులు ఇవ్వాలి ఎందుకంటే వాటి వల్ల ప్రమాదాలు ఉంటాయి ఇది మనకి ప్రమాదం కాదు సాత్వికం ఆయన బాగా కనిపిస్తుంటాడు అందుకని గురువుతో లేదమ్మా ఆయనే మనకి ఆది గురువు ఈ మంత్రాలకు గురువు ఉపదేశం అక్కర్లేదు ఇది ఎవరైనా అది చిన్నది శ్లోకం అది మంత్రం కూడా కాదు మంత్రం అంటే కేవలం వేదంలో ఇచ్చినవి మాత్రమే మంత్రాలు ఇవి మిగతావన్నీ కూడా శ్లోకాలు పారాయణ అంతే తప్ప అందుకని ఈ మంత్రానికి ఎలాంటి ఇబ్బందులు హ్యాపీగా చేసుకోవచ్చు నమస్కారం చేయడం మాత్రం డబ్బు కావాలా నమస్కారం ఆరోగ్యం కావాలా నమస్కారం తిండి కావాలా నమస్కారం ఇంకోటి చెప్పనా గ్యాస్టిక్ ఉందా నమస్కారానికి తగ్గిపోద్దా అండి తగ్గుద్దండి ఈ రోజు చేసి చూడండి సూర్యోదయ సమయంలో సూర్యుడు ఎదురు నిలబడి నమస్కారం చేయండి ఎన్ని రోజులు చేయాలండి నలభై ఎనిమిది రోజులు మినిమం మాకు కొంచెం ఓపికలు తక్కువ కదండీ తొందరగా అయ్యే అవకాశాలు ఏం లేవా నలభై ఎనిమిది నలభై ఎనిమిది అంతమ్మా తొంభై ఆరా తొంభై ఆరు ఓకే చేయండి పెంచేశారు కడుపు మంట కడుపులో మంట రెండు తగ్గుతాయి ఓ కడుపు అంటే తగ్గాలి అందరికీ ఉన్నది ఇదే ఇప్పుడు ఓకే మొత్తానికైతే మనం ఎన్ని రోజులు చేసామన్నది ఇంపార్టెంట్ ప్రతినిత్యం చేసుకుంటూ ఇంకా మంచి ఫలితాలు అది తగ్గాలంటే ఒక చిన్న ప్రక్రియ ఉంది వజ్రాసనంలో కూర్చుని ఓకే చేతి పిడికిల్ని కుడి చేతి పిడికిల్ని బిగించి బొడ్డు మీద పెట్టుకోండి బొడ్డు మీద పెట్టి ఎడం చేతితో దాన్ని అదిమి పట్టండి ఇలాగేనా కుడి చేతి పిడికిలి మిగించి బొడ్డు మీద పెట్టుకుని ఎడం చేతిని పైన అదిమి పట్ట గాలిని పేలుస్తూ నెమ్మదిగా ఫ్రంట్ కొంగండి వజ్రాసనంలో ఓకే తల మోకాళ్ళ దగ్గరకు వచ్చింది కదా ఎంత దిగితే అంత పూర్తిగా దిగాల్సిన అవసరం లేదు టైట్ గా ఉంటుంది ఎందుకంటే మీరు ఇన్హేల్ చేశారు ఉబ్బరించినట్టు ఉంటుంది మళ్ళీ నెమ్మదిగా ఎక్సైల్ చేస్తూ విడిచిపెట్టారు అప్పుడు పైకి వస్తూ ఉండాలా పైకి రావాలి పైకి ఎక్సైజ్ చేస్తూ పైకి రావాలి ఇన్హేల్ చేస్తూ కిందకి వెళ్ళాలి ఇలా నైన్ టైమ్స్ బిఫోర్ ఫుడ్ ఎంత స్టమక్ రెగ్యులర్ గా మీరు ఒక ట్వంటీ డేస్ చేయండి వన్ వీక్ లో రిజల్ట్ ఉంటుంది ట్వంటీ వన్ డేస్ లో అద్భుతంగా క్యూర్ ఉంటుంది ఫైనాన్షియల్ బ్యాంకింగ్ పెరుగుద్ది ఖర్చులు తగ్గుతాయి ఎందుకంటే సూర్యుడు అద్భుతమైనటువంటి మేనేజ్మెంట్ అనమాట అద్భుతంగా ఇస్తాయి డబ్బు నిల్వలు పెరుగుతాయి రిలేషన్స్ స్ట్రాంగ్ అవుతాయి ఓకే మీరు అన్నట్టు కడుపు మంట కూడా తగ్గుతుంది కడుపుల మంట ఎలాగ తగ్గిపోతుంది అంటే రెండు మూడు రోజులు కడుపుల మంట తగ్గిపోతే కడుపు మంట ఇగో ఇవి కూడా తగ్గిపోతాయి ఏమో అండి ఏం తగ్గుద్దేమో మీరు చెప్తున్నారు కానీ పక్కనోళ్ళు ఎదుగుతున్నంత వరకు అని అనుకుంటాం సాధారణంగా చేసి చూడండి ఎందుకంటే ఆత్మతత్వం రియాలిటీ అనేది ఒప్పుకోదు ఎందుకంటే మనం తిన్న పదార్థం దాని అలా అందరూ అంటే పొద్దున మీరు మాట్లాడుకున్న మంచి పదం వచ్చింది ఫ్రోజన్ ఫుడ్ అంటే కాదు ఫుడ్ ఫ్రోజన్ చేస్తున్నాం లోపలేసి తిన్నది అరక్క తిన్నది అరక్క కడుపులో మంట కడుపు మంటకు కారణం అవుతుంది అతి నిద్ర అతి తిండి వల్ల ఇవన్నీ ఇబ్బందులు ఏదైనా మోతాదు లెస్ లెగేజ్ మోర్ కంఫర్ట్ అమ్మా అది మనం చేయట్లేదు అత్యాశ అవతలోడు బాగున్నాడు ఎంత బాగున్నాడు అంటే వంద కోట్లు సంపాదించే బాగున్నాడు నువ్వు బాగున్నావు ఆడు వంద కోట్లు సంపాదించి ప్రశాంతంగా ఉన్నాడంటే వాడు వంద కోట్లు కనబడుతున్నాయి తప్ప ఆడు ప్రశాంతత మనకేంటి పని అవును అవును మీరు కోటి రూపాయలతోటో పది లక్షలతోటో ఆరోగ్యంగా ఉన్నారు మూడు పూట్ల రెండు పూట్ల తింటూ ఒక కంటి నిండా నిద్రపోతూ ఉన్నారు కాకపోతే ఆడు ఎదిగిపోయాడు వంద కోట్లు సంపాదించాడు నిద్రపట్ట మీరే బాగున్నారు వాడు ఆ వందకి ఎన్ని ఉంటాడు అది మనకు అక్కర్లేదు దాన్ని తెలిసేలా చేస్తుంది రియాలిటీలో గతం బాధని భవిష్యత్తు భయాన్ని వర్తమానం ఆనందాన్ని చేకూరుస్తాయి వర్తమానంలోకి వచ్చేస్తారు సూర్యుడితో అనుసంధానం చేస్తే సూర్యుడితో నడక విక్రమాదిత్యులతో మాటామంతి ఆనందంగా ఉంచుతుంది అందుకే కళ్ళల్లోంచి నీళ్ళు కూడా వస్తున్నాయి ఓకే అండి సంతోషం చాలా మంచి విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు సూర్య తల్లి